టాలీ నేర్చుకోవడం కామన్, ఇది నేను ఓకే చెప్తాను. బట్ ప్రతి చోటకు మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినా ఇంటర్వ్యూకి వెళ్ళినా వాళ్ళు ఫస్ట్ ఏమడుగుతారంటే ఫైలింగ్ వచ్చా అని అడుగుతారు. సో చాలామందికి రిటర్న్ ఫైలింగ్ ఎలా చేయాలనో తెలీదు. ఓకే, చాలా వరకు ఏ ఇన్స్టిట్యూట్లలో కూడా నేర్పించరు, ఎందుకంటే that's my not work అంటారు, అది నా వర్క్ కాదు అంటారు. సో టాలీలో ట్రాన్సాక్షన్స్ ఎంతవరకు పోస్ట్ చేయగలుగుతామో అంతవరకు చెప్పడం మా బాధ్యత. ఈ రిటర్న్ ఫైలింగ్ అనేది ఆడిటర్లు చేస్తారు, యాజ్ యూజువల్ సిఎల్ చేస్తారు, బట్ అది మనకు చెప్పరు, ఎవరు కూడా నేర్పించరు అని చెప్తారు చాలామంది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ నేను నా వర్క్ కూడా నేను చూపించగలుగుతానే కానీ మీ చేత చేపించలేను. అది ఎందుకని అలాగంటే real time real time transactions కావాలి మనకు. ఇప్పుడు మనం చేసే ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఇలా ఇలా చేయొచ్చు అనేది మనకు మెటీరియల్స్ రూపంలో ప్రొవైడ్ చేసి అవి మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు, అవి కామన్. కానీ రిటర్న్ ఫైలింగ్ చేసేటప్పుడు అలా ప్రాక్టీస్ చేసేదానికి కుదరదు, లైవ్ అకౌంట్స్నే మనం చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇది మనం చేసింది చూసి ఇలా ఇలా చేయాలని అనుకోవాలమే కానీ ఎప్పుడైతే మీరు రియల్ టైంలో జాబ్ చేస్తున్నారో అక్కడ మీరు మీ చేతుల ద్వారా చేస్తే అప్పుడు మీకు సబ్జెక్ట్ వస్తుంది. పెద్ద టైం ఏం పట్టదు, జస్ట్ ఫైవ్ మినిట్స్ అంతే, టక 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 అయిపోతుంది. సో టాలీలో ఉన్న అమౌంట్ మ్యాచ్ అవ్వాలి, మ్యాచెస్ లేకుండా మనం డైరెక్ట్గా పోర్టల్లో వెళ్ళి అదే అమౌంట్ మ్యాచ్ అవ్వాలి, ఫైలింగ్ చేసేయాలి. అంతకుమించి ఏం పెద్ద ఇదేం ఉండదు. సో జస్ట్ మీకు కొంతవరకు ఫస్ట్ వీడియో చూడండి, తర్వాత కొంతవరకు నేను చూపిస్తాను. సో అంతకు ముందుగా పోర్టల్కి ఎలా ఎంటర్ అవ్వాలి అనేది కూడా నేను ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఫస్ట్ వెబ్సైట్లోకి వెళ్ళండి. వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ G S T dot G O V dot I N, G S T dot G O V dot I N website open చేయండి. ఇది జిఎస్టి పోర్టల్. సో మీకంటూ ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది. మీరు ఎప్పుడైతే జిఎస్టి నెంబర్ మీకు ఉంటుందో కంపల్సరీగా మీకంటూ ఒక లాగిన్ ఐడి ఉంటుంది. లాగిన్లోకి వెళ్ళండి. లాగిన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చుకోవాలి. లాగిన్. ఓకే, క్యాప్చా ఇవ్వండి ఇక్కడ one seven zero six four five login. Okay, ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో చూడండి, లోకేశ్వర చెంచుపల్లి, ఇది నా కంపెనీ జిఎస్టి నెంబర్. సో ఇక్కడ రిటర్న్స్ క్యాలెండర్ షో చేస్తుంది. ఇప్పుడే చూడండి, October twenty twenty three filled. ఈరోజు నేను రిటర్న్ ఫైలింగ్ చేశాను. ఇక్కడ చూడండి, జిఎస్టిఆర్ వన్ ఫైలింగ్ అయిపోయింది. జిఎస్టిఆర్ త్రీ బి ఎప్పటి లోపల నేను ఫైల్ చేయాలి? ఈ నెల ఇరవై లోపల ఫైల్ చేయాలి. బట్ జిఎస్టిఆర్ వన్ వచ్చేసి ఎప్పటి లోపల ఫైల్ చేయాలి? పదకొండు లోపల ఫైల్ చేయాలి. ఈరోజు నైన్ కాబట్టి చేసేసాం. ఇప్పుడు ఫిల్ చేయకపోతే ఇక్కడ టు బి ఫిల్డ్ అని చూపిస్తుంది. అదే ఫిల్ చేశారనుకోండి, ఫిల్డ్ అని చూపించేస్తుంది. ఇక్కడ ఫిల్డ్ అంటే ఇవన్నీ ఫిల్ చేసామని అర్థం. ఓకే, జస్ట్ చూపిస్తాను అంతవరకు. తర్వాత రిటర్న్స్ డాష్ బోర్డ్ సెలెక్ట్ చేయాలి మీరు ఫైలింగ్ చేయాలంటే. రిటర్న్స్ ఫైలింగ్ చేసిన తర్వాత రిటర్న్ డాష్ బోర్డ్ ఇవ్వండి.
రిటర్న్ డాష్బోర్డ్ ఇచ్చిన తర్వాత మనకి ఈ విధంగా ఫైల్ డీటెయిల్స్ అడుగుతుంది. సో మనకి త్రీ క్వార్టర్స్ ఉంటాయి. క్వార్టర్ వన్ అంటే ఏప్రిల్ టు జా జూన్ వరకు, ఏప్రిల్ మే జూన్ అవి ఒక క్వార్టర్ వన్ అవుతుంది. క్వార్టర్ టూ జూలై అది ఓకే, ఆగస్టు సెప్టెంబర్ ఇది టూ అవుతుంది. అక్టోబర్ నవంబర్ డిసెంబర్ త్రీ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం క్వార్టర్ త్రీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను లాస్ట్ మంత్ అంటే అక్టోబర్కు సంబంధించిన మంత్ ఫైల్ చేయాలి. అక్టోబర్ సెలెక్ట్ చేయండి, సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు షో చేస్తుంది details of outward supplies of goods or services G S T R one, ఇది జిఎస్టిఆర్ టూ ఏ, ఇది GSTR three B. Okay, so ఇక్కడ G monthly return G S T R three B. Okay, ఇది నేను మళ్ళీ చేయాలి, ఇరవై లోపల ఇది ఫైల్ చేయాలి నేను. నాకు ఇవి రెండు వర్తిస్తాయి, GSTR one, GSTR three B. మీరు కూడా రియల్ టైంలో చేసేటప్పుడు ఇవి రెండే మీరు చేస్తారు. ఇప్పుడు స్టేటస్ ఏం చూపిస్తుంది ఇక్కడ? ఫిల్డ్ అని చూపిస్తుంది. ఓకే, బట్ ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మనకి ఫైలింగ్ ఎలా ఉంటుంది ఇప్పుడు చూడండి. ఇక్కడే కదా మనం ఉన్నాం. సో ఇది ఫైల్ చేయక ముందు టు బి ఫైల్ అంటుంది కదా, ఇక్కడ చూడండి. ఇక్కడ నేను ఆన్ చేస్తున్నాను. ఓకే, ఇక్కడ నుంచి జస్ట్ వినండి.
ఇప్పుడు చూడండి, అక్టోబర్ మంత్ అండి. ముందు సెప్టెంబర్ ఉండింది, ఇప్పుడు అక్టోబర్ పీరియడ్లోకి వెళ్ళి one ten thirty one ten ఇచ్చాను. ఇది అక్టోబర్ సంబంధించిన మంత్ ఫైలింగ్.
అర్థమైందా? ఫైలింగ్ ఇప్పుడు మనకి చూపించాను కదా, అదే ఫైల్. సో ఇప్పుడు నేను టాలీలోకి వెళ్ళి అమౌంట్ చూపిస్తాను చూడండి. అమౌంట్ మ్యాచ్ అవ్వాలి. అమౌంట్ మ్యాచ్ అవ్వకపోతే ఫైలింగ్ జరగదు, ప్రాబ్లమ్స్ వస్తాయి. Okay, Infotech, display more reports.
G S T reports, G S T R one, October month, one ten thirty one ten. Okay, కావాలంటే ఇక్కడ నేచర్ వ్యూ క్లిక్ చేస్తే ఈ విధంగా షో చేస్తుంది. సేమ్ అమౌంట్, ఇక్కడ ఉన్న అమౌంట్ మ్యాచ్ అవ్వాలి, జిఎస్టీ పోర్టల్ ఉన్న అమౌంట్ మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అవుతేనే ఫైలింగ్ అవుతుంది, లేకపోతే ఫైలింగ్ అవ్వదు. ఈ విధంగా మనం జిఎస్టీఆర్ రిటర్న్ ఫైలింగ్ అనేది ఎలా చేయాలనేది నేను మీకు చూపించాను. ఓకే, ఇది మన వీడియో చూస్తే రాదండి. మనం ఎప్పుడైతే రియల్ టైంలో పనిచేస్తున్నామో అక్కడ మనం చేయగలిగితేనే రిటర్న్ ఫైలింగ్ వస్తుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్ అంతే, ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ ఫైవ్ మినిట్స్. ఈ ఫైవ్ మినిట్స్ మనం చేయడానికి ఎంతో మంది ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఉంటారు, చేయనివ్వరు. ఓకే, మనం ఎక్కడైనా వర్క్ చేసినా కూడా ఛాన్స్ ఇవ్వరు, వాళ్ళు చేయనివ్వరు. బట్ మీరు చేయగలగాలి, జస్ట్ ఫైవ్ మినిట్స్. సో ఇదే వీడియోస్ నేను యూట్యూబ్లో కూడా పెట్టింటాను. ఆ వీడియోను మళ్ళీ మళ్ళీ చూడండి, నీట్గా ప్రతిదీ అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం లాస్ట్ ఓటీపీ వచ్చేంత వరకు ఏ ప్రాబ్లం రాదు. ఓటీపీ ఇచ్చి ఓటీపీ మనం ఎంటర్ చేసి ఫైల్ అయితేనే ప్రాబ్లం. మీరు అంతవరకు వెళ్ళి రావచ్చు, అంటే హండ్రెడ్లో నైంటీ నైన్ వరకు దగ్గరికి పోవచ్చు. బ్యాక్ లాస్ట్లో ఫైల్ చేయకుండా వెనక్కి రావచ్చు. అంటే మీరు అర్థం చేసుకోవడానికి, మీరు రియల్ టైం అకౌంట్స్ మెయింటైన్ చేసేటప్పుడు. సో మీరు టాలీలో ఎంట్రీ పోస్ట్ చేసేటప్పుడు అన్సర్టెన్ ట్రాన్సాక్షన్స్ రాకూడదు, అన్సర్టెన్ ట్రాన్సాక్షన్స్ రాకూడదు. సో హెచ్ఎస్ఎన్ నెంబర్ ఇవ్వకనో, లేదంటే సప్లైర్ ఇన్వాయిస్ నెంబర్ ఇవ్వకనో కొన్ని ఎర్రర్స్ చూపిస్తూ ఉంటాయి. ఆ ఎర్రర్స్ మీరు సాల్వ్ చేసుకోవాలి. ఒక్కటి కూడా మిస్ మ్యాచ్ ఉండదు. ఇక్కడ డిస్ప్లే రిపోర్ట్స్ వన్, ఇక్కడ అన్సర్టెన్ ట్రాన్సాక్షన్ అని ఒక్కటి కూడా ఉండకూడదు. ఉండిందంటే మీరు ఫైలింగ్ ట్రబుల్ అవుతుంది. ఓకే, మీరు ఏదైనా హెచ్ఎస్ఎన్ నెంబర్ సరిగినప్పుడు, జిఎస్టీ నెంబర్ సరిగినప్పుడు ఇక్కడ అన్సర్టెన్ ట్రాన్సాక్షన్స్ వస్తాయి. చూద్దాం, పాతవి ఏమైనా ఉన్నాయో చూపిస్తాను. నైన్ మంత్కి నైన్ మంత్ లేదు, అందులో మంది ఏమున్నాయో చూస్తాను. Eighth month eighth month thirty one days thirty days ఉండేది. చూడండి, దీంట్లో కూడా ఏం లేవు. జూలై కదా, వన్ సెవెన్ చూద్దాం. చూడండి, ఇక్కడ అన్సర్టెన్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. Open it. ఏమున్నాయి సార్ అవి చెక్ చేయొచ్చు. అంటే H S N and S A C is invalid or not specified అని ఉన్నాయి. ఓకే, ఒకసారి ఓపెన్ చేద్దాం. ఓకే, బ్యాక్ వచ్చేయండి. Accept as as is.
The exception will be accepted and included in returns. Yes ఇవ్వండి, బ్యాక్ ఇవ్వండి. ముందు ఎన్ని ఉన్నాయి మనకి? నైన్ ఉన్నాయా? కొన్ని ఒక్కొక్కటి తగ్గుతా వస్తుంది, అంటే మిస్ మ్యాచ్లు వెళ్ళిపోతున్నాయి. ఉన్నాయా ఇప్పుడు ఇక్కడ అన్సర్టెన్ ట్రాన్సాక్షన్స్ ఏమి లేవు చూడండి. ఇలా మిస్ మ్యాచెస్ ఏమి లేకుండా ఉండాలి. లేకుండా ఉంటేనే నీకు రిటర్న్ ఫైలింగ్ అనేది అవుతుంది, లేకపోతే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓకే, అది కూడా మీరు గమనించాలి. ఓకే, తర్వాత G S T three B, G S T three B కూడా నేను అప్లోడ్ చేయాలి. ఇది జిఎస్టీ త్రీ బి ఇలా ఉంటుంది. నాకు ఇన్పుట్ ట్యాక్స్ అంటే ఐటీసీ నాకు ఎంత వస్తుంది ఇక్కడ చూడండి. ఇక్కడ ఐటీసీ ఎంత ఉంది ఇక్కడ నాకు నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఒక్క రూపాయలు నాకు ఐటీసీ వచ్చింది. అంటే నేను పర్చేజ్ చేసి ఉంటాను కదా, నేను పర్చేజ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా గవర్నమెంట్కి అప్లోడ్ చేయాలి సేల్స్. అంటే నేను ఎవరి దగ్గర అయితే పర్చేజ్ చేస్తానో వానికి అది సేల్స్ అవుతుంది, నాకేమవుతుంది పర్చేజ్ అవుతుంది. ఓకేనా? అంటే ఇక్కడ నేను సేల్స్ అప్లోడ్ చేస్తే రిటర్న్స్, అక్కడ వాడు పర్చేజ్ అప్లోడ్ చేస్తాడు. వానికి పర్చేజ్ అంటే అది సేల్స్ అవుతుంది వానికి, నాకు పర్చేజ్ అవుతుంది. అంటే మిస్ మ్యాచ్ అవ్వకుండా మ్యాచ్ అవ్వాలి. ఓకే, అంటే నేను ఎవరి దగ్గరికి అయితే వెళ్ళి నాకు కావాల్సిన వస్తువుల్ని పర్చేజ్ చేస్తానో ఆ పర్చేజ్ ఎవరైతే నాకు ఇస్తున్నాడో ఆ ఇచ్చేవానికి అది సేల్ అవుతుంది, నాకు పర్చేజ్ అవుతుంది. అది వానికి సేల్ కాబట్టి వాడు రిటర్న్స్ అప్లోడ్ చేస్తాడు, ఇక్కడ నేను రిటర్న్స్ అప్లోడ్ చేస్తాను, ఇద్దరి మ్యాచ్ అవుతాయి. ఓకే, మనం ఓన్లీ సేల్స్ మాత్రమే చేయాలి. సో నాకు ఎవరైతే అమ్మి ఉంటాడో వానికి అది సేల్స్ కాబట్టి వాడు సేల్స్ మాత్రం అప్లోడ్ చేస్తాడు, అట్లా సింక్ అవుతూ వస్తుంది. ఓకేనా? ఇది జిఎస్ఆర్ త్రీ బి ఎలా ఫైల్ చేయాలనేది తర్వాత మనకు పదహైదు నుంచి ఇరవై మధ్యలో దీన్ని చేయాలి ఫైలింగ్. ఓకే, ఇదే అండి. ఈ విధంగా మనం రిటర్న్ ఫైలింగ్ అనేది చేస్తాం. జిఎస్ఆర్ వన్ రిటర్న్ ఫైలింగ్ అనేది మనం చెప్పుకున్నాం. సో తర్వాత ఆన్లైన్ అసెస్మెంట్స్ ఎలా కూడా నేను మీకు చూపించాను. ఓకే, దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? Any one please confirm. వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా? Please confirm.
No sir.
Clear? Yeah. So Nagaraju garu and Madhu, మీ ఇద్దరికి ఆల్రెడీ మెయిల్స్ వచ్చాయి. మీరు ఇప్పుడు అది ఓపెన్ చేసి పోర్టల్ టాలీ ఎడ్యుకేషన్ డాట్ కామ్లోకి వెళ్ళి యూజర్ ఐడి పాస్వర్డ్ ఇవ్వండి. మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ టైప్ చేస్తే మీకు పోర్టల్ ఓపెన్ అవుతుంది. మీరు అసెస్మెంట్స్ రాసుకోవచ్చు. చూడండి, లైక్ నేను చెప్పేదే కాదు, ఇంకా.